Andhra pradesh లో ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో ఊహించని విచిత్ర చిత్ర డోసులు పెంచుకుంటూ పోతున్నారు. తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా టుడే జాతీయ సంస్థకు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో భాగంగా తాను చేసిన వ్యాఖ్యలకు గాను షర్మిల తను రెచ్చిపోవడం జరిగింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ys sharmila పోటీలో ఉంటున్నందుకు నేను బాధపడట్లేదని, షర్మిల కనీసం దారుణంగా ఓటమి చెందుతారు, కనీసం డిపాజిట్లు కూడా తనకు రానందుకు నేను బాధ కలుగుతుంది నాకు ఆ స్థాయిలో తాను నిలబడుతున్నందుకు అంటూ కూడా jagan క్లియర్ కట్గా చెప్పిన విషయం తెలిసిందే. మరో విషయం కూడా jagan చాలా కుండబద్దలు కొట్టారు. రేవంత్ రెడ్డిని ఆ మధ్యలో పెట్టి chandrababu నాయుడు గారు రిమోట్ కంట్రోల్ చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీని with the help of Revanth Reddy అంటూ కూడా chandrababu ని చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి షర్మిల ఏదైనా గట్టిగా ఇవ్వాలి కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు తప్ప దీంట్లో ఏది స్పష్టత లేదు షర్మిలమ్మ దగ్గర. తాజాగా ys sharmila దీనిపై స్పందిస్తూ chandrababu నన్ను ఏదో రిమోట్ కంట్రోల్ చేస్తున్నారని jagan తాజాగా అంటున్నాడు ఇంటర్వ్యూలో. jagan ను వైఎస్ భారతి రిమోట్ కంట్రోల్ చేస్తుంది, బీజేపీని రిమోట్ కంట్రోల్ jagan ను బీజేపీ రిమోట్ కంట్రోల్ చేస్తుంది, B for B J P B for Bharati ఇద్దరు రిమోట్ కంట్రోల్ చేసేది jagan నే అంటూ తాను ఇష్టం ఉన్నట్టుగా తాను మాట్లాడడం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఏం మాట్లాడుతున్నారు? ఇలా బహిరంగ సభ పెట్టి వేల కొద్ది మగవాళ్ళు ఉన్నారు ఆ సభలో, మాట్లాడుతున్నది సొంత చెల్లెలు గురించి అని కూడా ఇంగితం లేకుండా నేను వేసుకున్న నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు. ఏం అవసరం ఉంది? నేను పచ్చ చీర కట్టుకున్నానట, దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట నేను chandrababuకు మోకరిల్లి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మక్కీకి మక్కీ పట్టి నేను మాట్లాడుతున్నా.
అసలు షర్మిల మొదటి నుంచి కుటుంబాన్నే టార్గెట్ చేస్తూ ముందుకెళ్తుంది. ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే jagan వ్యక్తిగత కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ చీలిక తెస్తూ తాను హింసించాలి, ఇబ్బంది పెట్టాలి అనే కక్ష సాధింపు చర్య ఇక్కడ క్లియర్ కట్గా షర్మిలలో తన ప్రతి అడుగులో తన ప్రతి భావంలో కనబడుతుంది. andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గురించి కానీ షర్మిల రాజకీయ జీవితం గురించి కానీ చాలా అసలు ఎక్కడ స్పందించలేదు. చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, ఇప్పుడు చెప్పారు. Congress is driving with the help of Chandrababu Naidu గారు అనేది మాత్రం చాలా పక్కాగా jagan చెబుతున్నమాట. chandrababu తన మిత్రుడైన రేవంత్ రెడ్డితో కలిసి పూర్తిగా షర్మిలను దారి తప్పించారు. అలా దారి తప్పించి షర్మిలను ఆట ఆడుతున్నారు. కనీస డిపాజిట్లు కూడా షర్మిలకు రావు, దారుణంగా ఓడిపోతుంది. ఆమె తను నిలబడుతున్నందుకు నాకు బాధగా లేదు, ఓడిపోతున్నందుకు బాధగా ఉంది. ఇంత లెగసీ, ఇంత పేరు పెట్టుకున్న మాకు ఇలాంటి అవమానం ఏంటి అని తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా టుడే జాతీయ సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా తాను చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఇది వైరల్ అవుతుంది.